గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. డిసెంబర్ 2 సోమవారం నుండి మార్గశిర మాసం ఆరంభమవుతుంది. మాసానాం మార్గశీర్షోహం అని స్వామి భగవద్గీతలో చెప్పారు. విభూతి యోగం 10వ అధ్యాయంలో ఉంటుంది. మాసాలలో నేను మార్గశిర మాసాన్ని అని చెప్పారు స్వామి. కాబట్టి మార్గశిర మాసంలో హరి ఆరాధన సర్వశ్రేష్టం. మనకి ఈ విష్ణు క్షేత్రాలలో తిరుమలలో కూడా ఈ మార్గశిర మాసంలో విశేషమైన అర్చనలు, కైంకర్యాలు, పారాయణలు జరుగుతూ ఉంటాయి స్వామివారికి. మరి ధనుర్మాసం అని వస్తుంది కదా, అదేమిటి అంటారేమో. ధనుర్మాసమేమో సౌరమాన ప్రకారం, అది కూడా మార్గశిర మాసమే. మనం తెలుగు వారిని చాంద్రమానం పాటిస్తాం కాబట్టి మనకి పాడ్యం నుండి లెక్క. మరి మనము మార్గశిర మాసం చేసుకోవాలా, ధనుర్మాసం చేసుకోవాలా? పరమాత్మను ఆరాధించి పరమాత్మ అనుగ్రహం పొందడానికి రెండూ చేసుకోవాలి. ధనుర్మాసంలో ప్రత్యేకించి గోదాదేవి పాశురాలు అనుసంధానం చేసుకొని 30 రోజుల పాటు, అంటే మనకి పండగ నెల పట్టింది అంటాము, అక్కడి నుండి 30 రోజుల పాటు స్వామిని ఆరాధించుకుంటాము, ముగ్గులు వేసుకుంటాము మకర సంక్రాంతి వరకు. అది కూడా చాలా ఉత్తమమైన సర్వోత్కృష్టమైన సాధన. ఉత్తరాంధ్ర వైపు ప్రత్యేకించి మార్గశిర గురువారం రోజు లక్ష్మీ వ్రతం చేసుకుంటారు. ఎలా అయితే ఏమిటి, లక్ష్మీనారాయణులని మార్గశిర మాసము, ధనుర్మాసము అంటే మకర సంక్రాంతి వరకు మనం ఆరాధించుకుంటూనే ఉంటాం. ఆధ్యాత్మిక సాధనలో గొప్ప పురోగతి కనిపించాలంటే కార్తీక మార్గశిర మాసాలు చాలా చాలా విశేషం. వాతావరణము అన్నీ కూడా ప్రకృతి అంతా అనుగుణంగా ఉంటుంది. మరి మార్గశిర మాసంలో లక్ష్మీ వ్రతం ఎలా చేయాలి, శ్రీమన్నారాయణుడిని ఎలా ఆరాధించాలి? మనకి సాంప్రదాయంలో యుగళ ఆరాధన అనేది ఉంటుంది. గృహస్థుల కోసం చెప్తున్నానండి నేను ఈ విషయము, ప్రత్యేకించి ఉపాసకుల కోసం కాదు. గృహస్థులు సంసార ధర్మము నిర్వర్తించే వాళ్ళు ఎప్పుడూ కూడా యుగళ ఆరాధన చేయాలి. యుగళము అంటే జోడి లేదా జత లేదా జంట అని అర్థం. లక్ష్మీనారాయణులు, సీతారాములు, రాధాకృష్ణులు లేదా గోదాకృష్ణులు లేదా రుక్మిణి సత్యభామ సమేత కృష్ణుడు లేదా వేణుగోపాల స్వామి లేదా తులసి కృష్ణుడు, అలాగే శివపార్వతులు, లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి. ఎవరిని ఆరాధించినా భార్యాభర్తలు లేదా దంపతులు ఉభయులని ఆరాధించాలి. ఇంట్లో గృహస్థులకి ఇది మాత్రమే విధించబడింది. తద్విరుద్ధమైనవన్నీ కూడా ఉపాసనల కిందకి వెళ్ళిపోతాయి. అవి గృహస్థులు కాస్త జాగ్రత్తగా చేసుకోవాల్సిన విషయాలు. గురుపదేశాలు అవన్నీ ఉంటే పైన ఎవరైనా గురువులు పర్యవేక్షణ చేస్తూ ఉంటే వాళ్ళు చెబితే చేసుకోవాల్సినవి అవన్నీ కూడా. అవి కాకుండా మనం కళ్ళు మూసుకొని గుడ్డిగా మనం చేసుకునే పామర పూజ ఏదైతే ఉంటుందో అది గృహస్థ జీవితంలో దంపతులకే చేయాలనేది నియమం. మా ఇంట్లో కూడా నేను చాలాసార్లు వీడియోస్ చూపించాను. తులసమ్మకు చేసి వచ్చి కృష్ణ పరమాత్మకు చేసుకుంటాం. తులసి, రాధ, గోదాదేవి లేదా లక్ష్మీదేవి లేకపోతే భూదేవి, అంతా ఒకటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి ప్రత్యేకంగా లక్ష్మీదేవికి నోము నోచుకుంటాము గురువారం రోజు, మాకు ఆ విధంగా అలవాటు ఉంది, లేదంటే మేము చేయాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళకి చక్కగా పూజాకల్పం పుస్తకం దొరుకుతుంది, దాని ప్రకారం చేసుకోండి.
జనరల్గా నేను మన ఫాలోవర్స్కి అయితే వ్రతాలు ఎప్పుడూ చెప్పరు. ఎందుకు వ్రతాలు చెప్పనో తెలుసా? గోదాదేవి తిరుపాయ భాషరాల్లో ఒక విషయం చెప్తుంది, నిన్ను గురించి పాడటమే మేము చేసే వ్రతము. 30 రోజుల పాటు గోదాదేవి వ్రతము చేసింది, ధనుర్మాస వ్రతం చేసింది, నదిలో స్నానం చేసింది, తన చెలికత్తెలందరినీ కూడా చక్కగా గోపికల్లా భావించింది, తన ఊరే బృందావనంలో గోకులంలా భావించింది, తన ఊర్లో గుడిని నందుడి భవనంలా భావించింది, ఆ గుడిలో ఉన్న అర్చామూర్తిని స్వామిని కృష్ణుడిలా భావించింది, వ్రతం చేసింది అని చెప్తారు. ఏం వ్రతం చేసింది అయ్యా ఆవిడ అంటే, రోజు ఒక పాశురం రాసి పాట పాడింది, ఒక పూలమాల కట్టేసింది. అదే ఆవిడ చేసిన వ్రతం. ప్రత్యేకంగా ఒక లిస్టు రెడీ చేసుకొని, ఆకులు వచ్చాయా, పక్కలు వచ్చాయా, లేదా ఇదిగో ఫలానా అవి వచ్చాయా, పసుపు డబ్బా వచ్చిందా, కుంకుమ డబ్బా వచ్చిందా, గంధం డబ్బా వచ్చిందా, అలాగే టవల్ వచ్చిందా, పంచి వచ్చిందా, అరటికాయలు గెల వచ్చిందా, అరిటాకులు వచ్చాయా, ఇవేమి లిస్ట్ లేదు గోదాదేవి దగ్గర. నేను ఎందుకు వ్రతం గురించి చెప్పను, పూజలాగా చేసుకుని ప్రశాంతంగా అని చెప్తానంటే, వ్రతము అన్నప్పుడు ఆ వ్రతానికి తగ్గ ఒక లిస్టు, దానికి తగ్గ సంభారాలు, సామాన్లు మొత్తం అంతా హడావిడిగా పెట్టుకొని ఉదాహరణ తర్వాత ఒకటి, ఉదాహరణ తర్వాత ఒకటి ఆ బుక్లో ఉన్న కల్పంలో ఉన్న ప్రకారం చేసుకుంటూ పోవాలి. ఇంట్లో వాళ్ళ ఎంతవరకు సహకరిస్తారో తెలీదు. మగవాళ్ళక పెద్దగా పూజల మీద శ్రద్ధ ఉండదు. వాస్తవానికి చేయాల్సింది వాళ్ళు వాళ్ళు చేయరు, ఇల్లాలు చేస్తున్నారు. ఓ పక్కన పిల్లలు ఉంటారు, నెరవేర్చాల్సిన బాధ్యతలు ఉంటాయి. కొందరైతే పాపం ఉదయం నుండి సాయంత్రం వరకు ఉద్యోగాలు చేసుకొస్తూ ఉంటారు. అందుకనేసేసి నేను మీరు వ్రతంలా కాదు, ముందు ఆ సంభారాలు పక్కన పెట్టి ఒక దీపం వెలిగించిన అగరొత్తులు వెలిగించుకొని కూర్చొని ఒక 10 నిమిషాలు ప్రేమగా భజించుకోండి భగవంతుడిని అని చెప్తా. ఎందుకంటే ఈ కలియుగంలో వ్రతాల కంటే కూడా ఇంపార్టెన్స్ ఇవ్వబడింది భగవద్భజనకు, భక్తికి, భగవన్నామస్మరణకు. తేలికగా నిత్య పూజ చేసుకొని నిరంతర భగవన్నామస్మరణ. కాబట్టి మార్గశిర మాసం పొడుగుతా మీ మీ శక్తిని అనుసరించి ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ఎలాగ ఉంటుంది కదా, వెంకటేశ్వర స్వామి ఫోటో ఉంటుంది, రాముల వారి ఫోటో ఉంటుంది, కృష్ణుడి ఫోటో ఉంటుంది, కృష్ణుడి పిఓపి విగ్రహాలు ఏవో ఉంటాయి. ఏదో ఒకటి ఏది ఉంటే అది. రోజు తులసి ఉంటే కొంచెం కోసుకొచ్చుకోండి, పెట్టుకోండి, భగవన్నామం చెప్పండి, గోవిందనామం చెప్పండి, మీకు వచ్చినవే చదువుకోండి. వెంకటేశ్వర స్వామి స్తోత్రం వచ్చి అది చదువు, కృష్ణాష్టకం వచ్చి అది చదువుకోండి, ముకుందమాల ఇష్టమా అది చదువుకోండి. మీకు ఏదొచ్చో మీకు ఏది ఇష్టమో ప్రేమగా అది చదువుకోండి. ఆ స్తోత్రాలు చదవలేమంటే ఒక అన్నమాచార్య సంకీర్తన పాడుకోండి, ఒక రాముడు పాట పాడుకోండి, మీకు వచ్చిన ఒక కృష్ణుడి పాట పాడుకోండి, కాసేపు గోవిందనామ స్మరణ చేయండి. శ్రీ నమః అని లక్ష్మికి నమస్కారం చేసి ఆ తర్వాత శ్రీధరాయ నమః అని గోవిందుడికి లేదా మాధవుడికి స్వామిని ఆరాధించుకోండి. లక్ష్మిని స్మరించకుండా ఎప్పుడూ స్వామిని ఆరాధించకూడదు. చాలామంది ప్రత్యేకించి లక్ష్మీ పూజలు చేస్తేనే లక్ష్మీదేవి వస్తుంది, ఆర్థిక ఇబ్బందులు పోతాయి అనుకుంటారు. కానీ మీకు తెలియని విషయం తెలుసా, అసలు లక్ష్మి ఎందుకు ప్రీతి చెందుతుందో తెలుసా అండి? నారాయణుడిని మీరు ఎక్కడ ఆరాధిస్తూ ఉంటారో అక్కడే లక్ష్మి తిష్ట వేసుకుని ఉంటుంది. కావాలంటే మీరు శాస్త్రాల్లో చూసుకోండి, ఆమె స్వామిని విడిచిపెట్టి ఉండదు. ఎక్కడ స్వామికి ఆరాధన జరుగుతూ ఉంటుందో, ఎక్కడ భగవన్నామస్మరణ జరుగుతూ ఉంటుందో, ఎక్కడ భాగవతులు ఉంటారో, ఎక్కడ నిరంతరం ఆ స్వామిని తులసితో పూజిస్తూ ఉంటారో, ఎక్కడ తులసి ఉంటుందో, ఎవరికి ఆ నారాయణుడు అంటే ఇష్టమో అక్కడే లక్ష్మి ఉంటుంది. ప్రత్యేకించి గడపలకు పూజలు, అభిషేకాలు, గడపల దగ్గర దీపాలు, గడపల దగ్గర పువ్వులు, పసుపులు, పెద్ద పెద్ద ముగ్గులు, ఎట్లాంటి ప్రక్రియలు లేకపోయినా నీవు హరిని ఆరాధిస్తుంటే అక్కడ లక్ష్మి ఉంటుంది. అక్కడ కావాల్సినంత ప్రశాంతత, తృప్తి, ఆత్మసంతృప్తి, ఆత్మ జ్ఞానము అన్నీ వరుసగా ఉంటాయి. మోక్షలక్ష్మియే భాగవతుల దగ్గర ఉంటుందని శాస్త్రం. కాబట్టి లక్ష్మిని స్మరించి, శ్రేణ మహాలక్ష్మిని స్మరించి భగవంతుడిని ఆరాధించుకోండి. మీకు తోచినంతలో ఆరాధించుకోండి. ఉదయం కాసేపు ఆఫీసులకు పోయే ముందు ఉదయం నిత్య పూజలో మామూలుగానే ఆరాధించుకోండి. సాయంత్రం వేళ సంధ్యాదీపం పెట్టుకొని మరలా ఆరాధించుకోండి. ప్రత్యేక దినాలలోనూ శుక్రవారాలు, శనివారాలు, ఏకాదశి రోజు, ద్వాదశి రోజు కుదిరినప్పుడు విష్ణు ఆలయానికి వెళ్ళొస్తూ ఉండండి. ఈ మార్గశిరం పొడుగుతా ఏదో ఒక నియమం పెట్టుకుని ఈ స్తోత్రము రోజు చదువుకుంటాను. లేదా ఏ మధ్యాహ్నం వేళ సాయంత్రం వేళ కుదిరినప్పుడు కాసేపు భాగవతం చదువుకుంటాను, లేదంటే కాసేపు వాల్మీకి రామాయణం తెరిచి చదువుకుంటాను. ఏదో ఒకటి సాధన కార్తీక మాసం చేసుకున్నాము, పవిత్రమైన మార్గశిర మాసము చేసుకుందాము. మధ్యలో 10 రోజులు వేక ధనుర్మాసం ఎంటర్ అవుతుంది. అప్పుడు ఏదో పాశురాలు లేదంటే తెలుగు తాత్పర్యమైన చదువుకొని అప్పుడు కూడా స్వామిని ఆరాధించుకుంటాం. ఎందుకు ఇవన్నీ అంటే మనం మనుషులను తరించడం కోసం. మనం తరించడం సంగతి సరే, మన రకరకాల కోరికలు ఉన్నాయండి, ఎలా తీరుతాయండి అంటే నీ మనసు భగవంతుడి పాదాల దగ్గర పెడితే నీ రక్షణ భారం అంతా ఆయనది. అనన్యాశ్చింతయంతో మాం ఏజనాః పరిభాసతే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమ వహామ్యహం. ఎవరు వాళ్ళ మనసు నాకు అర్పిస్తారో వాళ్ళ యోగక్షేమాలని నావి. చెప్పాడా లేదా పరమాత్మ? అంతేగాని ఇదిగో నేను నిన్ను అనుగ్రహించి ఆ ఏడు కొండల మీద నుండి మిమ్మల్ని చల్లగా చూడాలంటే, నా భార్య లక్ష్మీదేవిని మీ ఇంటికి పంపించాలంటే నువ్వు ఆకులు వేసి, వక్కలు వేసి, ఆ ముగ్గులు వేసి, గడపలు కడిగి, పాలాభిషేకాలు చేసి, పసుపు రాసి, బొట్లు పెట్టి, అవి చేసి ఇవి చేసి, ఈ ప్రక్రియలు మొత్తం బాగా చేసి, ఇల్లంతా రోజు ఒక అరకిలో దూపం వేసి, ఇల్లంతా దీపాలు పెట్టేసి, వైభవంగా నా గంటలు గంటలు ఉపవాసాలు, రోజులు రోజులు ఉపవాసాలు ఉండి చేస్తే లక్ష్మిని పంపిస్తానని చెప్పలేదు కదా. నీ మనస్సు స్వామి పాదాల మీద పెట్టు, స్వామి ఆయన లక్ష్మి నీ దగ్గర నీ ఇంట్లో ఉంటారు. తోచినంతలో నిత్య పూజ చేసుకొని మీ గృహ కృత్యాలు, ఉద్యోగ ధర్మాలు, బాధ్యతలు నిర్వర్తిస్తూనే మనస్సు గోవిందుడికి పాదాక్రాంతం చేయండి. మనస్సు స్వామికి అర్పించండి. అప్పుడు మన యోగక్షేమం చూసుకునేది పరమాత్మ, ఆయనే చూసుకుంటాడు. లక్ష్మీదేవి ఆయనకు భార్య, ఆమె ఎక్కడికి పోతుందండి ప్రత్యేకంగా? చాలా తేలికైన ఉపాయం ఉంది పరమాత్మ అనుగ్రహానికి, ఆయన చల్లటి కటాక్ష నేత్రాలతో మనం చూడడానికి. కానీ ఈ మాట చెప్పేస్తే ఏదో ఒక రకం కన్ఫ్యూజన్ చేయాలి. ఆ వ్రతము ఇంత ఇట్లా వెలిగించి, అన్ని కొబ్బరికాయలు కొట్టి, ఇన్ని అరటిపళ్ళు పెట్టి, అన్ని దీపాలు వెలిగించి, ఇన్ని దీపాలు వెలిగించి ఇలా చేస్తే అని ఏదో ఒకటి చెప్పేయాలి. లేకపోతే మనకు తెల్లారుతుందా? పిచ్చి భ్రమలన్నీ వదిలిపెట్టి హృదయం తెరిచి ప్రేమగా హరిని ఆరాధించండి. గోపికలు అలాగే చేశారు. గోదాదేవి తన చిలికత్తెలకు అదే చెప్పింది, అలాగే చేసింది. రుక్మిణి అలాగే ప్రేమించింది, రాధ అలాగే ప్రేమించింది, సీతమ్మ వారు అలాగే ప్రేమించింది, భూదేవి అలాగే ప్రేమించింది, మీరాబాయి అలాగే ప్రేమించింది, తరిగొండ వెంగమాంబ అలాగే ప్రేమించింది. వీళ్ళందరూ స్వామి నావాడని ప్రేమించారు. మనము ప్రేమిద్దాం. మనందరికీ పరమాత్మ పట్ల అధికారం సమానంగా ఉంది. వెర్రి భ్రమలు, అయ్యో ఆ వస్తువు పెట్టకపోతే ఏమవుతుందో, అయ్యో ఈ దీపం పెట్టకపోతే ఏమవుతుందో అని వెర్రి భ్రమలో వదిలేసి హృదయం తెరిచి హాయిగా ప్రశాంతంగా పరమాత్మను ఆరాధించి పరమాత్మను అందరూ సొంతం చేసుకునే ప్రయత్నం చేయాలి. దానికి కార్తీక మాసంలో దామోదర పూజ, మార్గశిర మాసంలో కూడా అదే హరి పూజ, అదే హరిభక్తి, అదే గోవింద నామస్మరణ. బ్రహ్మాండంగా మార్గశిర మాసంలో లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించేస్తుంది, కటాక్షిస్తుంది. ఈ మార్గశిర మాసంలో ఇంకొన్ని భ్రమలు భ్రాంతులు దూరం చేసుకుంటూ ఇంకొక మంచి వీడియోలో మళ్ళా కలుసుకుందాం. లోకా సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.